కౌరవనీలు జగిత్యాల జిల్లా వాసి మరి తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఏఐటిసి అనుబంధం ఉన్నటువంటి సంస్థకు రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి మేకల సాయి ఈశ్వర్ గారు మరి అనేక సంవత్సరాలుగా అంగన్వాడీ సమస్యల మీద ఉద్యమం చేస్తూ పోరాటాలు చేస్తూ ఇవాళ రాష్ట్ర స్థాయి నాయకులుగా నాయకురాలుగా ఎదగడం చాలా గర్వకారణం అట్లనే ఇవాళ అంగన్వాడీ సమస్యలపై అంగన్వాడీ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశ స్థాయిలో మరి జరిగే చాలా నేషనల్ కాన్ఫరెన్స్లలో వారు భావసాగా ఉన్నారు నేషనల్ కమిటీలో మెంబర్ కూడా ఉన్నారు కానీ ఇవాళ సమాజంలో మహిళలు అంటే వంటింటి వరకే పరిమితం కాకుండా మరి ఇవాళ మహిళల కోసం మహిళా సమస్యల మీద ఆమె ఒక మామూలు అంగన్వాడి స్థాయి టీచర్ నుంచి రాష్ట్ర స్థాయి నాయకురాలు ఎదగడం ఏదైతే ఉందో నిజంగా తోటి మహిళలకు గర్వకారణం మరియు వారి యొక్క లీడర్షిప్ లక్షణాలను గుర్తించి బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు వారిని ఉమెన్ లీడర్షిప్ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది ఈ యొక్క సెలెక్షన్ లెటర్ ను హైదరాబాద్ లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును సెప్టెంబర్ ఐదో తారీఖున ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్మించబోయి సౌత్ ఇండియా బహుజన లైటర్ నేషనల్ కాన్ఫరెన్స్ లో వారికి అవార్డును ప్రధానం చేయనున్నాము మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య అకాడమీ రాష్ట్ర కమిటీ సభ్యులు మిత్రులు బాధ వెంకటేశ్వరను అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున సాయి ఈశ్వర్ గారికి స్వాగతం